సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లు పలు నియోజకవర్గాల్లో అనూహ్య ఫలితాలనిచ్చారు. కొన్ని చోట్ల కేంద్ర మంత్రులు, సిట్టింగ్ ఎంపీలు ఓటమి పాలయ్యారు. కొందరు సినీ, క్రీడా ప్రముఖులు తొలిసారి బరిలోకి దిగినా అద్భుత విజయం సాధించారు. మరికొన్ని చోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు.
ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ప్రధాని మోదీ హ్యాట్రిక్ విజయం సాధించారు. 1,50,000కు పైగా ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ నేత అజయ్ రాయ్పై గెలుపొందారు. గుజరాత్లోని గాంధీనగర్ లోక్సభ స్థానంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఘన విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సోనాల్ పటేల్పై 7.4 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఘన విజయం సాధించారు. కేరళలోని వైనాడ్లో వరుసగా రెండోసారి గెలుపొందారు. తన సమీప ప్రత్యర్థి సిపిఐ అభ్యర్థి అన్నీ రాజాపై 3.5 లక్షలకు పైగా మెజారిటీ సాధించారు. ఉత్తరప్రదేశ్లోని తమ కంచుకోట రాయ్బరేలీలో 3.7 లక్షల పైచిలుకు ఓట్ల ఆధిక్యంతో రాహుల్ గాంధీ జయకేతనం ఎగరవేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత శశి థరూర్ కేరళలోని తిరువనంతపురంలో వరుసగా నాలుగోసారి గెలుపొందారు. తన సమీప ప్రత్యర్థి భాజపా అభ్యర్థి కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ పై 15,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. కేంద్ర మంత్రి హిమాచల్ హమీర్పూర్ స్థానం భాజపా అభ్యర్థి అనురాగ్ ఠాకూర్ కాంగ్రెస్ కు చెందిన సత్పాల్ రైజాదాపై 1,77,000 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. కర్ణాటకలోని షిమోగా లోక్సభ స్థానంలో మాజీ సీఎం యడియూరప్ప తనయుడు బివై రాఘవేంద్ర విజయం సాధించారు. హవేరీ నియోజకవర్గంలో మాజీ సీఎం బసవరాజ్ బొమ్మాయి గెలుపొందారు. కర్ణాటకలోని ధార్వాడ్లో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి నెగ్గారు. కర్ణాటకలోని హసనలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ ఓటమి పాలయ్యారు. మహిళలపై లైంగిక దౌర్జన్యం, కిడ్నాప్ వంటి ఆరోపణలపై ఇటీవల ప్రజ్వల్ రేవణ్ణ అరెస్ట్ అయ్యారు. బాలీవుడ్ నటి కంగనా రనౌత్ రాజకీయ అరంగేట్రంలోనే జయకేతనం ఎగరవేశారు. హిమాచల్ ప్రదేశ్లోని మండి స్థానంలో భాజపా తరఫున పోటీ చేసిన కంగనా కాంగ్రెస్ అభ్యర్థి విక్రమాదిత్య సింగ్ పై 74,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. పంజాబ్లోని జలంధర్ లోక్సభ స్థానంలో మాజీ సీఎం కాంగ్రెస్ అభ్యర్థి చరణ్జిత్ సింగ్ సన్నీ గెలుపొందారు. జమ్మూ కశ్మీర్లోని అనంతనాగ్ రాజౌరి లోక్సభ స్థానంలో మాజీ సీఎం మెహబూబా ముఫ్తీ, బారాముల్లా స్థానంలో మరో మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా ఓటమి పాలయ్యారు. లోక్సభ ఎన్నికల్లో భాజపా నేత శంకర్ లల్వానీ సరికొత్త చరిత్ర సృష్టించారు. మధ్యప్రదేశ్లోని ఇందౌర్ స్థానం నుంచి ఆయన ఏకంగా 10,08,000 ఓట్లకు పైగా భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో చివరి నిమిషంలో కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ ఉపసంహరించుకున్నారు. ఈ స్థానంలో 2.18 లక్షల మంది నోటాని ఎంచుకున్నారు. రాజస్థాన్లోని బికనీర్ లోక్సభ స్థానంలో కేంద్ర మంత్రి భాజపా నేత అర్జున్ రామ్ మేఘ్వాల్ విజయం సాధించారు. ఉత్తరప్రదేశ్లోని అమేఠీలో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీకి షాక్ తగిలింది. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గాంధీ కుటుంబానికి నమ్మకస్తుడైన కిశోరీలాల్ శర్మ స్మృతి ఇరానీపై 1,50,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. పంజాబ్లోని కడూర్ సాహిబ్ లోక్సభ స్థానంలో వారిస్ పంజాబ్ they అతివాద సంస్థ చీఫ్ అమృత్పాల్ సింగ్ విజయం సాధించారు. జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టై అసోంలోని దిబ్రూగఢ్ జైలులో ఉన్న ఆయన ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హంతకుల్లో ఒకడైన బియాంత్ సింగ్ కుమారుడు సరబ్జీత్ సింగ్ ఖల్సా ఈ ఎన్నికల్లో విజయం సాధించారు. పంజాబ్లోని ఫరీద్ కోట్లో తన సమీప ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థిపై 70 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ ఎన్నికల్లో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డారు. ఉత్తరప్రదేశ్లోని మైన్పూరిలో సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ సతీమణి డింపుల్ యాదవ్ ఘన విజయం సాధించారు. పశ్చిమ బెంగాల్లోని బహరంపూర్లో మాజీ క్రికెటర్ యూసఫ్ పఠాన్ విజయం సాధించారు. కాంగ్రెస్ సీనియర్ నేత అధీర్ రంజన్ చౌదరిపై 76,000 పైచీలకు ఓట్ల తేడాతో గెలుపొందారు. కేరళలోని త్రిశూర్లో భాజపా అభ్యర్థి సీనియర్ మలయాళ నటుడు సురేష్ గోపి 74,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. తమిళనాడులోని విరుద్నగర్ స్థానంలో సీనియర్ నటి రాధిక ఓటమి పాలయ్యారు. అరుణాచల్ పశ్చిమ లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి నబం తుకీపై కేంద్ర మంత్రి భాజపా అభ్యర్థి కిరణ్ రిజిజు 1,00,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. కేరళలోని అలపూజ లోక్సభ స్థానంలో సిపిఐ అభ్యర్థి ఏఎం ఆరిఫ్పై 63,000 ఓట్ల తేడాతో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ విజయం సాధించారు.